హాయ్, బాగున్నారా? రాత్రి నాకు భలే కలొచ్చిందండి, మన ఇద్దరికి పెళ్ళి అయిపోయిందంట.
తమాషాగా ఉంది, నాకు కూడా అదే కలొచ్చింది. కాకపోతే శోభన మాత్రం సల్మాన్ ఖాన్తో జరిగింది.
నాకు ఈ జన్మలో పెళ్ళి వదలండి.
నే కాదంటే ఏమైంది? సిటీలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారుగా.
నీలాంటి బిలో యావరేజ్ ఫేస్గా నా ఫేస్ నచ్చలేదంటే ఇంకెవరికి మాత్రం నచ్చుద్ది? పూర్వ జన్మలో నా ఫేస్ గోడ అనుకుంటా పిడకలు కొట్టినట్టు కొడుతున్నారు.
ఒరే జగన్, నువ్వు రా, నువ్వు రారా చెప్తాను.
ఎక్కడికే? పక్క తీసుకెళ్ళి కొడతావా? ఏమైందిరా? తప్ప. ఒరేయ్, నువ్వు చూడకూడదా?
ఏ ఉండే సీన్ బాగుంది.
అరే
అయ్యి బాబు చేతి మంటున్నానా?
నీకు ఇంకా టైం ఉందిరా.
Just miss. అమ్మో, sorry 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 sorry.
నాకు తెలుసు నీ కోతి బుద్ధి, అందుకే బయట కూర్చుందాం అన్నాను.
ఇంకేం చేయను ఇంకేం చేయను, ఆగు ఒక నిమిషం, కార్డ్ సెలెక్ట్ చేయాలి కదా.
నేను బయటికి పోతాను. అది బయట కూర్చుని కూడా చేయొచ్చు. రా.
ఇంకేం చేయనే బాబు, కూర్చో.
ఈ మగాళ్ళని నమ్మకూడదు.
ఈ కార్డు బాగుందా చూడు.
చీ, ఇది బాగుంది కదా.
తీసే.
అయ్యి బాబోయ్,
గాలి గన్నారావు స్పీకింగ్.
గంధ జగన్ స్పీకింగ్. ఆ గాలి వార్తలు చెప్పేది నువ్వేనా?
వీడికి తెలిసిపోయిందమ్మా. నేనేనయ్యా. ఏంటి విషయం?
ఆ Varsham ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
సరిగా చెప్పా.
రాగ నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది, నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు, ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
మరి చల్లటి బీరేసుకోవచ్చా?
నీ ఇష్టం వచ్చిందాన్ని వేసుకోవచ్చు, నన్ను వదిలేయచ్చు.
సర్లే కానీ నలభై ఎనిమిది గంటల తర్వాతైనా Varsham వస్తుందా?
చాలా చిక్కు ప్రశ్న అయ్యా. ఒక నిమిషం ఉండు, ఒక వేలు పెట్టుకో, ఒక వేలు పెట్టుకో. వస్తుందయ్యా, నలభై ఎనిమిది గంటల ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
గ్యారంటీగా వస్తుందా?
నా వేలు ఎప్పుడు నన్ను మోసం చేయదు. బాబు, ఇన్ని వెధవ ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక్కటి అడుక్కోనా?
అడుక్కా.
ఇంతగా అడుగుతున్నావు Varsham గురించి, ఏం విత్తనాలు ఆటావు బాబు?
ఒరే, ఏం విత్తనాలు నాటారని అడుగుతున్నాడు రా.
ప్రేమ విత్తనం అని చెప్పు.
ప్రేమ విత్తనాలు.
ప్రేమ విత్తనమా?
Yeah, love seeds. Phone పెట్టా. ఒరే, నలభై ఎనిమిది గంటల తర్వాత Varsham వస్తుందంటరా.
విన్నా.
అలాగే ఉంటుంది.